హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Good morning. ఈరోజు అయితే మీకు ఒక ఫెర్టిలైజర్ అయితే చూపిస్తాను చూడండి. అరటి పువ్వు ఉంటుంది కదండి, అరటి పువ్వుతో ఫెర్టిలైజర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అరటి చెట్టుకి అరటి గెల వేసిన తర్వాత పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు పడేయకుండా కూరగాయలు చేసుకోవచ్చు, లేకపోతే ఫెర్టిలైజర్ కింద వాడుకోవచ్చు. అరటి పువ్వులో పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి, అది చెట్లకి అనేది చాలా అవసరం. ఇప్పుడు దాన్ని ఎట్లా ఫెర్టిలైజర్గా చేసుకోవాలో చూడండి. ఇదిగోండి, ఇది మా ఇంట్లో అరటి చెట్టు పువ్వు అయితే నేను కోసాను. ఇప్పుడు దీన్ని అయితే ఫెర్టిలైజర్ చేస్తున్నాను, ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే అరటి పువ్వుని కట్ చేసుకోవాలండి, చేతన్నా కట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక డబ్బాలో వేసుకోండి. ఇలా ఖాళీ కంటైనర్ ఒకటి తీసుకొని ఈ డబ్బాలో మొత్తం వేసేసుకోండి. వేసుకొని గుప్పిడికి 1 లీటర్ చొప్పున నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఒక 3 గుప్పిళ్ళు ఉంటాయి, ఒక 3 లీటర్లు వాటర్ పోసుకుంటున్నా. ఇట్లా వాటర్ పోసుకున్న తర్వాత ఇట్లా చేత్తో ఇట్లా కలబెట్టేయండి, అంత లోపలికి వెళ్తే సరిపోద్ది. ఇప్పుడు ఇది 3 రోజులు ఒక మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే, ఇప్పుడైతే ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇట్లా షేడ్ ఏరియాలో పెట్టేసుకోండి. 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఆ విధంగా మనం కలిపి పక్కన పెట్టుకుంటే 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే దానికి 1:2 రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకొని చెట్లకి నీళ్ళు పోసుకుంటే బాగా ఏపుగా పెరుగుతాయండి. అరటికాయ పువ్వులో పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వాటికి చెట్లకి అది ఎదుగుదలకి చాలా అవసరం అండి. పూలు కానీ కాయలు కానీ చాలా ఎక్కువగా వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.